ఓం అస్మద్గురుభ్యో నమః. రుణపై కింగిణవాయి చెయ్యద తామరై పూ పోలే శంఖం సిరిచేరుదే ఎమ్మే అరియావో. ఓ కృష్ణ, చిరుగంట ముఖం వలె సగము వికసించిన అందమైన తామర పువ్వు వలె వాత్సల్యం చేవిచ్చిన ఎర్రనైన అనురాగపూర్వకమైన నీ నేత్రాలను కొద్ది కొద్దిగా తెరిచి నీ కటాక్షమును మాపై ప్రసరింపజేయవా స్వామి అని స్వామి యొక్క ప్రథమ పరిస్పందనము చూపులను జీవులను ప్రేమగా చేయమని ప్రార్థిస్తుంది శ్రీ భూదేవులకు సాంకేతమైన స్వామి తామర నేత్రాలను. దుర్వాదళ ప్రతిమయా తవ దేహకాంత్యా గోరోచన రుచిరయా చ రుచిరేందిరాయా ఆసీధనంగిత శిఖా వళకంఠ శోభాం మాంగళ్యదం ప్రణమతాం మధువైరిగాత్రం. తల్లి గోదా, పచ్చని గరికలేత ఆకుతో శ్రీచందనం వంటి సమానమైన నీ శరీర కాంతి కదా ధవల్యాన్ని పసుదనాన్ని సూచించే ఆచార్యత్వం పురుషకారం కలది గోదాదేవి. విష్ణు చిత్తుతనయ పట్టర్పిరాన్ గోదాని సంకేతం ద్వయమంత్రాన్ని మంత్రరూపంగా అందించిన తల్లి నీలాసంగ సనగిరి తటి తముద్భోజ కృష్ణం అన్నట్లుగా స్వామికి లోకులందరికీ బోధ చేసిన కారుణ్య మూర్తివి చిలక వంటి మధుర మంజులమైన వాక్కులతో బోధించిన తల్లి ఆండాల్. తల్లి ఆండాల్ భక్తి స్వరూపమే ఆచార్యత్వమే నీ దేహకాంతి. స్వామి మనస్వరూపములే చంద్రకాంతులు వెదజల్లే దానవని అజ్ఞానం తొలగిపోయేటట్లు స్వామిని నెమ్మదిగా చిరుగంటలు విచ్చినట్లుగా చూపులు ప్రసరింపజేయమని జయమన్న తల్లివని స్తుతిస్తారు దేశకములు. గరిక దర్భంలో ఉన్న సూక్ష్మమైన ముళ్ళు వలెనున్న ఆత్మస్వరూపంగా దాగి ఉండే పరమాత్మ జ్ఞానాన్ని బోధించి ఇహపర సౌఖ్యాలు అందించిన నీంఘాత సెల్వం రైందు తల్లి ఆండాల్. నివార శోక మత్తన్వి విద్యుల్లేఖాభ భాస్వర. పవిత్రమైన దర్భలోపల సూక్ష్మమైన ముళ్ళు వలె పరమాత్మ మానవ శరీరాల్లో ఉంటాడు. దర్భములు పరమాత్మకు ప్రతీక. గోరోచనం అంటే ఎరుపు పసుపు కలిగిన రంగు, ప్రకాశవంతమైన కాంతులు చేసే హిరణ్యవర్ణం అన్నట్లుగా ఆ లక్ష్మీదేవిని స్వామి గలసీమను శోభింపజేస్తుంది కదా. స్వామి హృదయంలో ఒకవైపు లక్ష్మీదేవి, ఇంకొక వైపు భూదేవి వసించి ఉంటారు. అనురాగపూర్వకమైన వైభవ సంపద ఒకరి గుణమైతే పచ్చని సంపద కాంతులతో భక్తి పరిమళాలు వెదజల్లే హృదయ శోభ ఇంకొకరిది. భూమి గంధ స్వరూపిణి కనుక గంధవాహుడైన స్వామి మరి ఈ ప్రియమైనవి. పురుషకారత్వాన్ని పొంది స్వామి పాదకైంకర్యాన్ని మోక్షాన్ని అందించడంలో ఇద్దరు తక్కువ కాదు సుమా. ఇద్దరు ఒకరు అనురాగానికి ఒకరు కారుణ్యానికి ప్రతీకులై స్వామి హృదయాన్ని ద్రవింపజేసి స్వామి కంఠాన్ని సరికొత్త కాంతితో ప్రకాశింపజేస్తారని స్వామి కారుణ్య హృదయానికి మధుర వాక్కారణం ఇద్దరు దేవేరుని పూర్వకంగా దేశికులు గోదాస్తుతిలో స్తుతిస్తారు.